బహుభాషా కోవిదుడు, మాజీ ప్రధాని, తెలంగాణ ముద్దుబిడ్డ పివి నరసింహారావు గారికి నేడు భారత ప్రభుత్వం భారతరత్న బిరుదును ప్రకటించింది. వారు అపర మేధావి, బహుభాషా కోవిదుడు, రాజనీతిజ్ఞుడు, చాణక్యుడిగా పేరుగాంచిన తెలంగాణ ముద్దుబిడ్డకు ఎంతో ఎదురుచూపులతో నేడు కేంద్ర ప్రభుత్వము వారికి భారతరత్నను ప్రకటించింది. ఈ సందర్భంగా భారత ప్రభుత్వానికి అభినందన తెలియజేస్తూ, ధన్యవాదాలు తెలియజేస్తూ, పివి కుటుంబానికి కూడా అభినందనపూర్వకంగా శుభాకాంక్షలు తెలుపుతున్నాము. నేను మధుశ్రీ శర్మ, మెదక్ జిల్లా బ్రాహ్మణ సంఘం మాజీ అధ్యక్షులు మరియు న్యాయవాది, నర్సాపూర్.